హలో అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఈరోజు ఒక మంచి విషయంతో పాటు ఒక మంచి వ్లాగ్ అండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో చూడండి, మనకి ఈ రోజుల్లో ఇలాంటి ఆకు విస్తరాకులు అనేవి కనుమరుగైపోయాయి కదండి. పాతకాలంలో అందరూ వీటిల్లోనే తినేవాళ్ళు కదా. ప్రజెంట్ అనేవి ఇవి ఎక్కడా కనిపించట్లేదు, కొన్ని కొన్ని చోట్లే అందుబాటులో ఉంటున్నాయి అన్నమాట. సో అందరూ పేపర్ ప్లేట్స్, ప్లాస్టిక్ వీటికే అలవాటు పడిపోయి ఉన్నాం. సో ఏంటంటే మనం ఇలాంటి ఆకు విస్తరాకుల్లో తినడం వలన మనకి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుందండి. ఎలాంటి అనారోగ్యాలు అనేవి రావు. ఆ ప్లాస్టిక్ వాటిల్లో తినడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయండి. సో ఏంటంటే మనకి ఆంటీ లాంటి వాళ్ళు మళ్ళీ ఇలాంటి ఆకు ఇస్తరాకులు అనేవి మన ముందే కుట్టి మన ముందుకి తీసుకొస్తున్నారు. సో ఏంటంటే ఎవరికైనా రెస్టారెంట్ కానీ హోటల్స్ కానీ మీకు బల్క్లుగా కానీ లేదు అంటే పీసెస్ లెక్క ఎన్ని కావాలన్నా ఎవరైనా మీకు అవసరం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి అండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు ఇలా రెడీ చేసి ఇస్తారు. చూసారు కదా. Thank you, thank you for watching.